రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఈ నెల 9వ తేదీన జాతీయ వెట్టి చాకిరీ విమోచన దినోత్సవం సందర్భంగా శుక్రవారం ఏలూరు పెదపాడు మరియు పెదవేగి మండలాల సచివాలయ సిబ్బందితో అవగాహన సదస్సును జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజం విద్యాపరంగా సామాజికంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ కొందరు వ్యక్తుల స్వలాభం కోసం వెట్టి చాకిరిని ప్రోత్సహిస్తున్నారని, దీనిని సమూలంగా నిర్మూలించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని సూచించారు. ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ, పూర్వీకులు చేసిన అప్పుల వల్ల కానీ, మరి ఏ ఇతర కారణాల వల్ల కొంతమందిని తక్కువ జీతంతో అత్యధికంగా శారీరకంగా ఉపయోగించుకుంటున్నారని, దీనిని అరికట్టాల్సిన ఆవశ్యకత ఉందని సూచించారు. సచివాలయాల్లోని గ్రామ సహాయ సేవకులు ప్రతి గ్రామాల్లో ప్రజలకు దగ్గరగా పనిచేస్తున్నారని, కావున ఇటువంటి సమస్య ఎదురైనప్పుడు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ దృష్టికి తీసుకురావాలని, సంబంధిత కార్యాలయాల దృష్టికి కూడా తీసుకురావాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు మున్సిపల్ అదనపు commissioner G Chandraiah, women and welfare department project director Shrimati Sharada, child protection officer Surya Chakraveni, CWC incharge chairman C Venkateswararao, ALS coordinator Radhakrishna, మహిళా police station inspector Subbarao, international justice mission social worker David తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ సభలో అసిస్టెంట్ కమిషనర్ లేబర్ గారు, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ ఆఫీసరు, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ మున్సిపాలిటీ ఏలూరు వారు, అదేవిధంగా project director women and child welfare department Sharada గారు, అదేవిధంగా ఉమెన్ పోలీసు ఇన్స్పెక్టర్ గారు సుబ్బారావు గారు, చైర్పర్సన్ సిడబ్ల్యూసి వెంకటేశ్వరరావు గారు, social worker David international justice mission, district child protection officer Suryachakravarthi గారు, వీళ్ళందరూ కూడా ఈ సభలో మరి అందరినీ ఉద్దేశించి, పార్టిసిపెంట్స్ ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఈ సభకి పార్టిసిపెంట్స్ ఎవరంటే సివిల్ పోలీసులుగా వ్యవహరిస్తున్న సచివాలయంలో అనుబంధ సంస్థగా ఉంటూ ఏలూరు, పెదపాడు, అదేవిధంగా పెదవేగి మండలాల్లో సివిల్ పోలీసుగా వాళ్ళ యొక్క విధిని నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా పార్టిసిపెంట్స్గా ఉన్నారు. వీళ్ళకి ఇవాళ ఈ బాండెడ్ లేబర్ అబాలిషన్ సిస్టమ్ సంబంధించి వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి చెప్పిన విషయాలు ఏంటంటే మానవ అక్రమ రవాణా అంటే ఏంటి, అదేవిధంగా బాండెడ్ లేబర్ అంటే ఏమిటి, అదేవిధంగా మానవ అక్రమ రవాణా ఏ విధంగా జరుగుతుంది, విక్టిమ్స్ ఎలా ఉంటారు, వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు, అదేవిధంగా బాండెడ్ లేబర్ మనకి అబాలిషన్ యాక్ట్ వచ్చినప్పటికి కూడా ఇంకా స్టిల్ కొన్ని ప్రాంతాల్లో మనకి రాష్ట్రాల్లో ఈ బాండెడ్ లేబర్ వెట్టి చాకరీ అనేది కనపడుతుంటుంది. వీటిని బాండెడ్ లేబర్ అంటే ఏమిటి, బాండెడ్ లేబర్ని ఎలా గుర్తించవచ్చు, గుర్తించిన తర్వాత కార్యాచరణ ఏంటి, యాజ్ ఎ రెస్పాన్సిబుల్ సిటిజన్గా, అదేవిధంగా సచివాలయంలో వాళ్ళు సివిల్ పోలీసులుగా వ్యవహరిస్తున్నారు కనుక వాళ్ళ బాధ్యత ఏంటి, అదేవిధంగా మనందరి బాధ్యత ఏంటి, ప్రజల యొక్క బాధ్యత ఏంటి అనేది చెప్పడం జరిగింది. వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి భయం లేకుండా వాళ్ళకి సేఫ్ ప్లేస్కి తరలించడం ఎలాగా, వాళ్ళ కన్సెంట్ ప్రకారం తీసుకుని తరలించడం అనేది ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. కేసు కూడా సమరీ ట్రయల్ ప్రొసీజర్ ఉంటుంది. ఆ సమరీ ట్రయల్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది కూడా అనేది వివరించడం జరిగింది. సో ఈ యొక్క బాధ్యత, వెట్టి చాకరీ నిర్మూలన బాధ్యత మన ప్రజలందరి రెస్పాన్సిబిలిటీ అని, బాధ్యత అని, మరి ముఖ్యంగా సివిల్ పోలీసులుగా వ్యవహరిస్తున్న వీళ్ళకి వాళ్ళ బాధ్యత వాళ్ళ మీద ఉన్నదని చెప్పి చెప్పడం జరిగింది. Thank you.
ఈ బాండెడ్ లేబర్ గురించి యాక్చువల్లీ ఇప్పుడు ఇందాక మనకి మాట్లాడుతూ మన సెక్రటరీ గారు చాలా వివరంగా చెప్పారు. ఈ బాండెడ్ లేబర్ అనేది చాలా ఒక దురవ్యవస్థ అన్నమాట, ఒక చెడు వ్యవస్థ. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా కారణాలు నిరక్షరాస్యత మరియు పేదరికం. ఈ రెండు కారణాల వల్ల మన దేశంలో కూడా మధ్యయుగం కాలం నుంచి కూడా కొంచెం ఇది బాండెడ్ లేబర్ వ్యవస్థ అనేది మొదలైంది. ముఖ్యంగా భూస్వామ్య వ్యవస్థ ఉండడంలో ఈ బాండెడ్ లేబర్ వ్యవస్థ ప్రారంభమైంది అన్నమాట.
ఏ యాక్ట్ దానికి ఇంప్లిమెంట్ అవుతుంది, దాన్ని ఎలా నిర్మించాలి అనే దాని మీద కూడా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు రాజ్యాంగంలో సవరణలు చేశారు. అండ్ ఈ బౌండెడ్ లేబర్ అనే దాని మీద చట్టాలు వచ్చాయి, ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఇంప్లిమెంటేషన్లో మీ మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో.